వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది.
మనం చాలా మందిని చూస్తున్నాం అనమాట, పెళ్లికి ముందు love చేసి వాళ్ళు మర్చిపోలేక ఇంకో మ్యారేజ్ చేసుకోలేక ఇబ్బంది పడేవాళ్ళు. అలాగే ఎంతో ఇష్టపడి మ్యారేజ్ చేసుకుని తర్వాత మ్యారేజ్ అయిపోయిన తర్వాత కొంతవరకు వాళ్ళని వదిలేసి సెకండ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళని చూస్తున్నాం. అలాగే కొంతమంది ఏంటంటే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుని కూడా కొన్నాళ్ళ తర్వాత ఆ భర్తకో భార్యకో వేరే ఎఫ్ఐఆర్లో ఉండి వాటి వల్ల సఫర్ అవడం, వాళ్ళ మధ్య సరైన సంసార జీవితం లేకపోవడం, ఇలాంటి వాటితో బాధపడుతున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మ్యారేజ్ బిఫోర్ అనమాట, లైఫ్ బిఫోర్ వెడ్డింగ్, ఖచ్చితంగా మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది జాతక చక్రంలో చూసుకుని కనుక మీరు కొంతవరకు ఈ సంసార జీవితంలో లేకపోతే రిలేషన్షిప్లో అడుగు పెడితే మీ లైఫ్ అనేది, అంటే తర్వాత మనం ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ళు వేరే వ్యక్తితో జీవించాలి, తర్వాత ఆ జీవితాన్ని అంతా గడపాలి, ఈ జీవితం అంతా హ్యాపీగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ టైంలో కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. అవేంటి, ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒక రోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి లైఫ్ బిఫోర్ వెడ్డింగ్, మీరు మ్యారేజ్ చేసుకునే ముందు 25 ఏళ్ళు, 26 ఏళ్ళు, 27 ఏళ్ళు, 30 ఏళ్ళలో ఉంటే మాత్రం ఖచ్చితంగా కొన్ని విషయాలు మీకు తెలియాలి. మీరు జాతక చక్రం తీసుకోండి. జాతక చక్రం అనగానే ఓన్లీ D1 కాదు, D1, D9, D12 ఈ మూడు అనమాట. D1 అంటే ఏంటంటే మన జీవితం మొత్తం పుట్టిన కాంచి చనిపోయే వరకు ఉన్న జాతక చక్రం అనమాట. ఇందులో D9 chart అంటారు అనమాట. ఈ చార్ట్ ఏం చూపిస్తుందంటే మన మ్యారేజ్ తర్వాత మ్యారేజ్ మనకు వచ్చే వైఫ్ ఎలా ఉంటుంది, అలాగే మన లైఫ్లో వాళ్ళతో ఉండే మన పాత్ర ఎలా ఉంటుంది, అలాగే మనకి అదృష్టాలు దురదృష్టాలు మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటే D9 చూపిస్తుంది. అలాగే D12 అనేది బెడ్ మీద ప్లెజర్స్ అనమాట. అంటే మనం శృంగార జీవితాన్ని ఎంత ఆనందంగా అనుభవిస్తాము అనేది D12 chart చూపిస్తుంది. ఇవన్నీ కూడా చాలా చాలా అవసరం కాబట్టి మ్యారేజ్కి D1, D9, D12 చార్ట్లో కొన్ని జాగ్రత్తలు చూసుకోవాల్సిందే. ఏంటంటే మీరు వృశ్చిక రాశి అయ్యి మీరు ఏ లగ్నంలో పుట్టినా సరే మీ లగ్నం నుంచి వృశ్చిక రాశిలో లగ్నం నుంచి 7వ స్థానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ 7వ స్థానం అనేది మూడిట్లో చూసుకోండి, D1, D9, D12లో మూడిట్లోనూ కనుక మీకు సపోజ్ శని ఉన్నాడు, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు చార్ట్లు ఎక్కడ శని ఉన్నా సరే మీరు కొంతవరకు ఈ స్పెర్మ్ కౌంటు, స్పెర్మ్ మొబిలిటీ ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడే అవకాశం ఉంటుంది. వీటి వల్ల కూడా లైఫ్లో చాలా సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. కొంతవరకు పైకి మనం మేల్ ఇలా కనిపించిన లోపల ఇంటర్నల్గా కొంతవరకు ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఆడవాళ్ళు అయితే మీరు చేసుకునే అబ్బాయిల జాతకం ఎలాంటివి ఉంటే మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. శని కాకుండా budhudu ఉన్నాడు అనుకోండి, budhudu ఉన్నా చాలా చాలా డేంజరే. budhudu ఉన్నా కూడా చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు చేసుకునే వ్యక్తులు ఇది మూడు చార్ట్లలో చూసుకోవాలి. మీరు D1, D9, D12 మీరు చేసుకునే ఆపోజిట్ వ్యక్తులు కొంతవరకు ఈ పిల్లలు పుట్టడం ఇలాంటి వాటికి బాగా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక దీంతో పాటు ఏంటంటే రాహు ఉన్నాడు అనుకోండి, మీకు రాహు ఉన్నాడు అనుకోండి, ఈ రాహు ఉన్నప్పుడు ఖచ్చితంగా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు మీరు అసలు కుజుడు అధిపతి అనమాట. కుజుడు అధిపతి అవడం వల్ల రిలేషన్షిప్లోకి తొందరగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఆ రిలేషన్షిప్లో స్టిక్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఈ రాహు ఏంటంటే ఆ రిలేషన్షిప్ చాలా మీరు ఎంతో గాఢంగా తీసుకెళ్ళి బ్రేక్ చేసేస్తాడు. ఆ బ్రేక్ చేసేసి ఎట్టి బస్సులో నా రిలేషన్షిప్ మ్యారేజ్ దాకా వెళ్లకుండా చేసి మిమ్మల్ని ఇంకా ఎంత ఎక్స్ట్రీమ్ కంటే ఎవరు వద్దన్నా సరే నేను ఈ పెళ్లి చేసేసుకుంటాను అంత ఎక్స్ట్రీమ్ తీసుకువెళ్ళినా కూడా ఆ రిలేషన్షిప్ బ్రేక్ చేసుకుని అరేంజ్డ్ మ్యారేజ్ లేకపోతే మ్యారేజ్ చేసుకోకుండా ఉండిపోవడం చేసేస్తూ ఉంటాడు. ఒకవేళ రాహుతో పాటు sukrudu ఉన్నా చాలా ఇబ్బంది, sukrudu రవి ఉంటే ఇంకా ఇబ్బంది. అయితే రాహు ఒకళ్ళున్నా చాలు, rahuvu sukrudu ఉన్నా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అది బ్రేక్ అయిపోతుంది కాబట్టి దాని గురించి ఆలోచించకుండా ఇంకో మ్యారేజ్ చేసుకుని మూవ్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కూడా లైఫ్లో బాగా సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే మీరు ఏంటంటే ఇలా రాహు కానీ sukrudu ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఇది బ్రేక్ అయిపోయే రిలేషన్ కాబట్టి దాని నుంచి బయటపడడానికి ఉన్న అవకాశాలన్నీ చూసుకోండి. అంతే తప్ప దీన్ని ఎలా అయినా సరే నేను సాధించాలి, ఎప్పటికైనా సరే ఈ రిలేషన్స్లో నేను ఉండాలి అనే పిచ్చి పెట్టేసుకున్నంతసేపు కూడా మీరు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రాహుతో sukrudu తర్వాత ketuvu ఉంటే చాలా చాలా డేంజరు. ketuvu ఉంటే మీకు ఏమవుతుందంటే ఏదో ఒక love స్టోరీ ఉండే అవకాశం ఉంటుంది మీకు. ఏదో ఒక love స్టోరీ ఉండి ఆ love స్టోరీలో వాళ్ళు చాలా ప్రేమగా ఉండడం, వాళ్ళు మీకు ఎక్కడ లేని ఇంపార్టెన్స్ ఇవ్వడం, వాళ్ళు మీరు లేకపోతే బతకలేనని మీకు ఒక మాయ పొరను క్రియేట్ చేయడం, సడన్గా వారు మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోవడం. ఇంకా ఇప్పుడు ఏమవుతుందంటే మీరు మ్యారేజ్ చేసుకున్నా చేసుకోకపోయినా, మ్యారేజ్ చేసుకోవడం చాలా మంచిది. వాళ్ళు ఎప్పుడోసారి వస్తారు, వాళ్ళని ఎలా దక్కించుకోవాలి, వాళ్ళ కోసం ఎదురు చూస్తూ అలా రోజులన్నీ గడిపేస్తారు. మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, చేసుకున్న పార్ట్నర్తో మీకు ఏ రకంగానూ రిలేషన్షిప్ అనేది ఉండదు. Honeymoon period, ending of the honeymoon period అంటే పెళ్ళయ్యి ఈ ఫస్ట్ నైట్ ఒక 1 మంత్ అయ్యేలోపు మీ ఇద్దరి మధ్య ఏ రకంగానూ మనసులు కలవు, అభిప్రాయాలు కలవు, ఏవి కలవు అనమాట. ఖచ్చితంగా అక్కడ ఒక మ్యారేజ్ love అనేది బ్రేకప్ అవుతుంది. ఈ కేతు ఉండడం వలన డైవర్స్ కూడా, ఫస్ట్ మీరు మ్యారేజ్ చేసుకున్న దాంట్లో డైవర్స్ కూడా అవుతాయి. తర్వాత మళ్ళీ ఇంకో మ్యారేజ్కి వెళ్ళాల్సిన అవకాశం ఉంటుంది. కాబట్టి కేతు ఉన్నవాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం పెద్దలు చెప్తూ ఉంటారు ఏంటంటే, ఇలా ఉన్న మనకి ఈ దోషం ఉంటే కుంభ వివాహాలు ఇలాంటివి చేసుకోవాలంటారు. ఇవన్నీ చేసుకుంటాం మంచిదా కాదంటే ఎవరి అభిప్రాయం వాళ్ళదన్నమాట. ఖచ్చితంగా కేతు ఉంటే చాలా చాలా డేంజర్. ఇలా కేతు కాకుండా కేతుతో sukrudu కూడా కలిసి ఉన్నాడు అనుకోండి, ఇంకా అసలు చెప్తున్నాను కదా, అది సప్తమంలో ఉంటే ఎక్కడైనా సరే D1లో అవ్వచ్చు, D9లో అవ్వచ్చు, D12లో అవ్వచ్చు, ఎక్కడైనా సరే కేతుతో పాటు sukrudu కూడా ఉన్నాడా మీరు చాలా టఫ్ అనమాట. చాలా టఫ్ అంటే ఏంటంటే లైఫ్ లాంగ్ కూడా మీరు మ్యారేజ్ చేసుకున్న డైవర్స్ అయినా ఫస్ట్ ఎవరినైతే ప్రేమిస్తారో వాళ్ళ భ్రమల్లోనే ఉంటారు, వాళ్ళ కోసమే ఆలోచిస్తారు, వాళ్ళు ఎప్పటికైనా నా జీవితంలోకి రావాలి, వాళ్ళతోనే నాకు హ్యాపీనెస్ ఉంటుంది, వాళ్ళు వచ్చే వరకు నేను హ్యాపీగా ఉండను అనే భ్రమలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా కేతువులో sukrudu D1లో కానీ D9లో కానీ D12లో కానీ పర్టికులర్గా 7th హౌస్లో ఉంటే మీరు చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఒక కాంబినేషన్ ఉంటుంది, అది ఎవ్వరికి ఏంటంటే పెద్దగా తెలియదు అనమాట. అదేంటంటే మనం ఎందుకు ఇలా ఉంటున్నాం, ఎందుకు ఇలా అయిపోతుంది, మ్యారేజ్ లైఫ్ ఇలా ఎందుకు అయిపోతుంది, మ్యారేజ్ చేసుకోవాలా వద్దా, మ్యారేజ్ అనేది కంప్లీట్గా ఏంటంటే బ్లైండ్గా ఉంటుంది అనమాట. అమ్మ నాన్నలు చెప్పింది చేసేసుకోవడము, తర్వాత ఏంటంటే వేరే love స్టోరీస్ ఏమున్నా అవి మెటీరియలైజ్ అవ్వవు అనమాట. అవి ఏం చేయాలో అర్థం కాదు. ఇక్కడేమో కంగారు పెట్టేస్తూ ఉంటారు పెళ్లి చేసుకోవాలని, అలానే పెళ్లి చేసేసుకుంటారు. ఇద్దరు పిల్లల్ని అలా కనీసినా కూడా తృప్తికరమైన లైఫ్ లేక కొంతమంది విడిపోతూ ఉంటారు, కొంతమంది సఫర్ అవుతూ ఉంటారు, కొంతమంది అప్పుడు ఆలోచిస్తారు, అప్పుడు నేను డెసిషన్ తీసుకున్న పోయేది, మ్యారేజ్ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండి ఇది అవాయిడ్ చేసి ఉంటే నా లైఫ్ బాగుండేది, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. అది ఎవరికి ఏంటంటే బ్యాడ్ మ్యారేజ్కి కర్కాటక రాశిలో కుజుడున్న, కర్కాటక రాశిలో కుజుడు ఉన్న వాళ్ళకి చాలా వరకు ఇది జరుగుతూ ఉంటుంది. వీళ్ళు లైఫ్ లాంగ్లో కూడా మ్యారేజ్ లైఫ్ వల్ల సఫర్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఇలా కర్కాటక రాశిలో కుజుడు ఉన్న వాళ్ళు మీ యొక్క ఈ మ్యారేజ్ టైంలో దశలు అంతర్దశల్లో రాహులో rahuvu కానీ, రాహులో sukrudu కానీ, గురువులో sani కానీ, రాహులో ketuvu కానీ, అలాగే శుక్రుడిలో శని కానీ, ఈ దశలు, ఈ 5 దశలు అంతర్దశలు, రాహులో రాహు, రాహులో sukrudu, గురువులో శని, రాహులో ketuvu, శుక్రుడిలో శని. అలాగే రివర్స్లో అనమాట, శనిలో sukrudu, కేతువులో రాహు, శనిలో గురువు, శుక్రుడిలో రాహు. ఇలా ఉన్నప్పుడు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దశలో అంతర్దశలో మ్యారేజ్ చేసుకోకూడదు. చాలా వరకు ఈ టైంలో మ్యారేజ్ చేసుకుంటే ఒక 1 or 2 years భార్యాభర్తలు ఎప్పుడైతే అర్థం చేసుకోవాలో ఆ టైంలో ఎక్కువ డిస్టర్బెన్స్ వచ్చేసి ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టైంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మ్యారేజ్ చేసుకోవద్దు. ముఖ్యంగా ఇలా కర్కాటక రాశిలో కుజుడు ఉన్నవాళ్ళు ఈ దశలు అంతర్దశలతో పాటు కర్కాటక రాశిలో కుజుడు కాకుండా కుజుడు sukrudu కలిసి మ్యారేజ్కి ఏంటంటే చాలా వరకు శుక్రుడే అనమాట. అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా సరే మ్యారేజ్ చూపిస్తుంటే sukrudu కాబట్టి శుక్ర కుజుడు జాతక చక్రంలో ఎక్కడ కలిసి ఉన్నా సరే చాలా వరకు మీరు ఈ దశలో అంతర్దశలో మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ కూడా అది బ్యాడ్ డెసిషన్ అవుతుంది. దానివల్ల సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది.